బంగ్లాదేశ్ ఈరోజు సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. అదేంటంటే ఢాకా యూనివర్సిటీలో ఉన్నటువంటి ముజిబుర్ రెహమాన్ హాల్కి ఆ పేరు మార్చేసి, అంటే బంగబంధుగా ఉన్నటువంటి ముజిబుర్ రెహమాన్ పేరు కాకుండా ఇప్పుడు చనిపోయాడు కదా ఈ షరీఫ్ ఉస్మాన్ హాబీ హాదీ పేరును పెట్టారు. హాదీకి గుర్తింపుగా ఈ పేరు పెట్టడం వల్ల చాలా మంది దీన్ని ఆహ్వానించారు, మంచిదే అన్నారు. కానీ సగానికంటే ఎక్కువ మంది దీన్ని విమర్శిస్తున్నారు. ఇలా పేర్లు మార్చి పెట్టేదానికంటే కొత్త హాళ్ళకి లేదా కొత్త వాటికి ఇలాంటి పేర్లు పెడితే మంచిది. ఇప్పుడు ఈ పేరు మార్చడం వల్ల రేపు ఇంకొకడు వస్తాడు, ఇంకొక పేరు పెట్టమంటాడు. ఇలా పేరు మార్పు అనేది దేశ చిహ్నానికి మంచిది కాదు. అంటే ఇలాంటి పేర్లు మార్చడం అనేది, పైగా మన జాతి పిత లాంటి ఒక ముజిబుర్ రెహమాన్ పేరును మార్చడం, బంగబంధుగా ఉన్నటువంటి ఆయన పేరు మార్చడం కూడా కరెక్ట్ కాదని కొంతమంది విమర్శిస్తున్నారు. ఇప్పుడు మహమ్మద్ యూనస్ ఏం చేయలేని పరిస్థితి, ఒక నపుంసక పరిపాలన చేస్తున్నాడు. ఇప్పుడు ఈ పేరు మార్చడం వల్ల యువత శాంతించి తన మీదకి రాకుండా ఉంటారనే ఉద్దేశంతో ఇలా మార్చాడు, అంతకు మించి ఏం కాదు. అంతేగాని హాదీ మీద వీళ్ళకి ప్రేమ లేదు, అలాగని ముజిబుర్ మీద కక్ష లేదు. వీళ్ళందరూ కూడా దేశాన్ని అమ్మేసి ఎవడికి వాడు అధికారాన్ని అనుభవిద్దామన్నవాడే. ఇక ఆ యువత అంటే వాళ్ళొక మృగాలు, ఆ రక్తం ప్రవహిస్తుంది చూడండి, అది మృగ రక్తం, అది మృగాల కంటే దారుణం. అవి కూడా ఫీల్ అవుతాయి. రేపు పొద్దున్న దేశం పేరు కూడా మార్చేయండి, బంగ్లాదేశ్ అని కాకుండా హాదీ దేశాన్ని పెట్టండి. దేశం పేరు మార్చేస్తారు, ప్రాంతాల పేరు మార్చేస్తారు, రాష్ట్రాల పేర్లు మార్చేస్తారు. అంటే మార్చుకోవడం తప్పు లేదు, అది చారిత్రకంగా ఏదైనా ఒక పేరు ఉంటే మార్చుకోవచ్చు. కానీ ముజిబుర్ రెహమాన్ అనేది వాళ్ళకి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి స్వతంత్రాధినేత, అంటే స్వాతంత్రానికి ప్రధాన కారకుడు. ఆయన పేరుని మార్చేసి ఈరోజు మళ్ళీ ఇతడి పేరు పెట్టవలసిన అవసరం ఏంటి? ఇప్పుడు షేక్ హసీనా మీద మీకు కోపం ఉంటే ఉండొచ్చు, కానీ స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి ప్రథమ కారకుడు ఆయనే కాబట్టి మీరు ఆయన సిద్ధాంతాలు ఎలా మారుస్తారు? ఎలాంటి పరిస్థితులు ఉన్నాడో యూనస్ ఆలోచించండి. ఎవరికి భయపడిపోతే వాళ్ళు అనుకున్నట్లుగానే తీర్పులు చెప్తున్నాడు, చర్యలు చేస్తున్నాడు. కానీ ఇతడికి శాంతి బహుమతి వచ్చింది. అసలు ఆ ప్రపంచ నోబెల్ శాంతి బహుమతి ఎలాగిచ్చారో, ఇప్పటికీ ఎలా అంగీకరిస్తున్నారో తెలియడం లేదు. కొన్ని వందల మంది చనిపోవడానికి కారణం ఈ మహమ్మద్ యూనస్ కూడా. అది ఇప్పుడు అప్పుడు ఎప్పుడు కూడా ఇలాంటి వాడికి నోబెల్ శాంతి బహుమతి ఇచ్చారు. అందుకే ట్రంప్ కూడా ఆ నోబెల్ శాంతి బహుమతి కోసం వెంపర్లాడుతున్నాడు. హత్యలు చేసిన వాళ్ళకి ఇచ్చారు కదా, నాకెందుకు ఇవ్వట్లేదు, నేను ఆ వాళ్ళు ఒక్కటే కదా అన్న విధంగా. ఇది బంగ్లాదేశ్ పరిస్థితి. రాక్షసుల్లాగా తయారయ్యారు వాళ్ళు. అక్కడ ప్రజలు ఒక ప్రశాంత జీవితం లేదు, యువకులు ప్రశాంతమైనటువంటి జీవితం లేదు. ఎప్పుడు కొట్టుకు చావడం, కొట్టుకు చావడం. ఇలాంటి వాళ్ళ కోసమా మనం 4000 మంది సైన్యాన్ని బలిచ్చేసి వీళ్ళకి స్వాతంత్రం తీసుకొచ్చాం? వీళ్ళకే ఈ జాతి గురించి ఇందిరాగాంధీకి మొదటే తెలుసు, అయినా సరే వాళ్ళకి స్వాతంత్రం ఇచ్చింది.